సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కాపురం ఉన్నాము. మాకు శ్మశాన వాటికని ఈ కాలువ రిపేర్ల వల్ల మాకు మట్టి తోసేయడం వల్ల మాకు చనిపోయిన వాళ్ళని ఇక్కడ మేము పూడ్చుకోవటానికి మాకు విధానం లేకుండా అయిపోయింది. లేకున్న పరిస్థితులలో మేము మా చనిపోయిన వాళ్ళకి మా ఊరు వాళ్ళంతా సహాయం చేసి కోవూరు మండలం కాడున్న శ్మశాన వాటికి తీసుకెళ్లాల్సి వచ్చింది. మాకు ఎప్పటికైనా మా శ్మశానం మాకుంటుందని నమ్మకంతో మేము ఉన్నాం. కానీ మాకు తెలియకుండానే ఈ అధికారులు ఈ శ్మశానాన్ని అడ్డగించుకొని మమ్మల్ని శ్మశానం ఒకరోజు ఒక ఆవిడ చనిపోతే తీసుకురావాలని ప్రయత్నం చేసినప్పుడు ఆవిడని పూడ్చంగానే మేము తీసేసేస్తామని మమ్మల్ని బెదిరింపు చర్యలు జరిగినాయి.
ఏదమ్మా ఇది మామూలుగా మీరు చనిపోయినామని మీ శ్మశానంలో బూడ్చి పెడితే శవాన్ని లేపేస్తారు,
తీసుకొస్తాను, తీసేసి బయట వేసేస్తామని చర్యలు జరిగాయి.
బెదిరించారు.
అప్పట్లో వచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు బిడ్డ తల్లిపోయిందని బాధలతో వాళ్ళు ఉండారు. మేము తీసుకొచ్చి ఇక్కడ ఆమెను పెట్టి ఈ గందరగోళం చేయడం అని మేము అందరు పెద్దవాళ్ళు మాట్లాడుకొని ఈ సమస్య ఇప్పుడు కాదు, శ్మశానాన్ని మన శవాన్ని ఇంటి ముందర పెట్టుకొని మనం చర్చలు జరపకూడదు, ఈ కార్యక్రమాన్ని జరుపుకొని తర్వాత మిగతాగా మనం పోరుకాడాలి ఈ శ్మశానం గురించి, ఇదేదో పెద్ద రాజకీయం జరుగుతుందని మన పెద్దలందరూ మా ఊరు పెద్దలందరూ నిర్ణయించుకున్నారు. కానీ మా పెద్ద ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరినీ సంప్రదించారు. కానీ మాకు సహకరించలే ఎవరు. సహకరించకపోయేసరికి కమిటీ ఎవరున్నా మాకు సిపిఐ వాళ్ళు వచ్చి మా సహాయం చేస్తామని కొద్దిగా చెప్పారు. చెప్తే మేము అది కూడా నమ్మలే. మాకు ఇంతవరకు సహాయం చేయని వాళ్ళు ఎవరు లేరు మా ఊరు గ్రామంలో. సిపిఐ వాళ్ళు వచ్చి మాకు ధైర్యం చెప్పి మమ్మల్ని కలెక్టర్ కాడ దగ్గర తీసుకెళ్లారు, ఎంఆర్ఓ కాడికి తీసుకెళ్లారు. ఎంఆర్ఓ కాడికి అన్ని తిరిగాక మాకు కలెక్టర్ గారు మాకు ఈ సర్వే మీకు ఇస్తాము అని చెప్పవచ్చారు. తర్వాత మాకు ఎంఆర్ఓ సర్వే చేసి చిన్న చిన్న రాళ్ళు నాటిచ్చారు. ఈ చిన్నవిగా ఉండే ఈ పూడిపోతాయని మా ఊరు వాళ్ళందరూ పెద్ద రాళ్ళు తెచ్చి నాటారు.
తలాకు 100 రూపాయలు
తలా 100 రూపాయలు వేసి రాయలు తెచ్చి నాటారు. నాటి ఇది శ్మశానం అయితే కానీ బోర్డు కూడా నియమించారు. నియమించినాక ఇది ఇక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళు, మళ్ళీ పక్కన రైతులు ఉండేవాళ్ళు ఈ శ్మశానం వాటిక తీసేసేసి ఈ రాళ్ళన్నీ పడగొట్టేశారు. మేము ఏంది ఇది ఇలా చేశారు ఇలా చేశారు అని నన్ను అడిగితే మీకు శ్మశానానికి మీకు పట్టా కాగితం ఉందా లేదా అని మమ్మల్ని అడిగారు. జిల్లా కలెక్టర్ మీకు కాగితం ఇచ్చారా, ఎంఆర్ఓ కాగితం ఇచ్చారా, ఇది మా కైలుకి యథాలం ఉంది కాబట్టి ఇదంతా మా కైలు ఇదంతా మాదని చెప్తున్నారు. ఇదంతా మాకు చెప్పడం జరిగింది. వాళ్ళు అడగటం మేము అడగటం మమ్మల్ని బెదిరింపు చర్యలు జరిగినవి. ఇట్లా చేయడం వల్ల మేము మళ్ళీ ఎంఆర్ఓని పోయి కలిసాము, మళ్ళీ డిఎస్పికి కూడా కాగితాలు ఇచ్చాము, మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. మాకు ఎవరు స్పందించడానికి స్పందించినట్టే ఉన్నారు కానీ మాకు సమస్య తీరట్లేదు. మాకు దగ్గరలో ఎవరు వచ్చి మమ్మల్ని సమస్య తీరుస్తారని అందరు ప్రాధాయపోయి కోరుకుంటున్నాము. చేతులెత్తి మొక్కుకుంటున్నాము. మాకు చాలా పేదవాళ్ళు ఉన్నారు మా కుటుంబంలో. తల్లిదండ్రులు ఒక ఆడపిల్ల మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులకి సహాయం చేసుకోలేక బిడ్డలను పోషించుకుంటూ వాళ్ళు ఏదో పింఛన్తో బతికించుకుంటూ అలా ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా చాలా సహాయం చేయాలని బాధపడుతున్నాం. ఆడపిల్లకాయలు సహాయం తల్లిదండ్రుల మీద బాధపడతా వాళ్ళు ఎంత శ్మశానం లేక 10,000 పెట్టుకొని కోవూరుకు పోవాలంటే ఎంతో బాధపడుతున్నారు. మాకు ఈ సహాయం చేయమని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము.
మా శ్మశానం మాకు ఇచ్చేటట్టుగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాము.
పెద్దలకి అందరికీ నమస్కారం చేసుకుంటున్నాము.
మా శ్మశానం మాకు ఇప్పించండి.
మా శ్మశానం మాకు ఇస్తే చాలు.